ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతే స్వచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, తిరుప్పావై దివ్య ప్రబంధ అనుసంధానంలో మనం 9 పాసురాలని పూర్తి చేసుకుని ఇవాళ 10వ పాసురంలో అడుగు పెడుతున్నాం. 6వ పాసురం నుంచి కూడా ఒక్కొక్క గోపికని నిద్రలేపుతూ వస్తున్నారు మిగిలిన గోపికలందరూ అని చెప్పుకోవడంలో అంతరార్థం ఒక్కొక్క భగవంతుని యొక్క భక్తులు భాగవతోత్తములను నిద్రలేపడం అని మనం చెప్పుకుంటూ ఉంటున్నాం కదా. ఇవాళ 10వ పాసురంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. నోత్తుచ్చు వర్గం పుగుగిన్రామ్మనాయ్ మత్తముంతారారో వాసల్ తిరువాదార్ నాత్తత్తుషాయ్ ముడి నారాయణన్ நம்மால் போத்த பறை தரும் புண்ணிய நாள் பண்டொரு நாள் கூத்தத்தின் வாய் வீழந்த கும்பகர்ணனும் தோத்து உனக்கே பெருந்தையல் தான் தந்தானோ ஆத்தானந்தலுடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து திர ஏலோர் எம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈనాటి పాసురంలో గోపికని ఏమని సంబోధిస్తున్నారు అంటే, నోత్తు చువర్గం పుగుగిండ్ర అమ్మనాయే. ఆహా, నోము నోచి స్వర్గఫలము అనుభవించు సఖియా లెమ్మా అంటూ పిలుస్తారనమాట. అరుంకలమే, ఇదొక చక్కటి సంబోధన. అరుంకలము అంటే ఆభరణము అని ఒక అర్థం ఉంది, అర్హత పాత్రత్వము అంటారు, అంటే తగినది అనేటువంటి అర్థం ఒకటి ఉందన్నమాట. ఇవాళ గోపిక గనక ఈ గోష్ఠిలోకి వస్తే ఆ గోష్ఠికే ఒక ఆభరణం వచ్చినట్లుగా అలంకరింపబడినట్లుగా అవుతుంది అని ఒక అర్థం. తర్వాత భగవంతుణ్ణి నమ్ముకోవడంలో ఆయన ఉన్నాడు, ఇంకా మనకేమీ అక్కరలేదు, మన స్వప్రయత్నం అనేది అక్కర్లేదు అనేటువంటిది సిద్ధోపాయ నిష్ఠ అని సంప్రదాయంలో ఒక పెద్ద పదం అంటారు. అలాంటి పరమాత్మనే నమ్ముకొని ఆ దివ్య అనుసంధానంలో తృప్తురాలై ఉన్నటువంటి ఒక గోపిక యొక్క అవస్థని ఇవాళ చెప్తున్నారు అన్నమాట. అమ్మా, నువ్వు నిద్ర లేచి రావాల్సింది, నువ్వొక్కదానివే ఆనందాన్ని అనుభవిస్తే చాలా కృష్ణ పరమాత్మతో అన్నారట వీరు. అంటే అమ్మ కృష్ణుడు ఇక్కడెక్కడున్నాడమ్మా అందిట ఆవిడ. అంటే నా తుజాయముడి నారాయణన్ నమ్మాల్ పోత్తప్పరైతరం పుణ్యనాళ్. అమ్మ మాకు చెప్పకలే ఇలాంటి కబుర్లన్నీ, లోపల నుంచి తులసి పరిమళాలన్నీ కూడా మాకు వస్తున్నాయి. కృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడ తులసి పరిమళాలు విరజిమ్ముతూ ఉంటాయి. ఆయన భుజాల మీద పెట్టుకుంటాడా తులసిని, మెడలో పెట్టుకుంటాడా, పాదాల మీద పెట్టుకుంటాడా, వక్షస్థలంలో ధరిస్తాడా అని ఆళ్వార్లు చెప్పినట్లుగా ఆ తులసి వాసనని, ఆ బయటికి వస్తున్నటువంటి దివ్య పరిమళాన్ని ఆఘ్రాణిస్తూ మేము చెప్తున్నాము. ఆయన నారాయణుడమ్మా అని ఆ పదం ప్రయోగిస్తుంది ఆండాళ్ తల్లి. నారాయణుడంటే మాకందరికీ కనపడేలాగే లోపలికి వెళ్ళక్కర్లేదు. అంతః బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః, అంతా వ్యాపించి ఉండేటువంటి పరమాత్మతత్వం ఇవాళ నీ దగ్గర చేరింది అంటే ఆవిడ ఏం మాట్లాడలేదుట. మాట్లాడకపోతే పండరునాళ్ కూత్తత్తిన్ వాయు వీజంద కుంభకర్ణనం తోత్తు ఉనక్కే పెరిందియల్తాన్ తందానో. చిన్న మేళమాడారన్నమాట, హాస్యమాడారు. చూడు, పూర్వకాలంలో ఒకసారి కుంభకర్ణుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడుట. వాడు రావణాసురుడి సోదరుడట. వాడికి నిద్ర ఒక్కటే బాగా తెలిసిన విషయమట. ఒక్కసారి పడుకుంటే 6 నెలలు లేచేవాడు కాడట. వాడు నువ్వు ఏమన్నా పోటీ పెట్టుకున్నారా ఏంటమ్మా అని. ఏమని పోటీ అంటే, ఎవరు ఓడిపోతే వారి దగ్గర ఉన్న ధనం వారు రెండో వారికి ఇచ్చేయాలి అని. కుంభకర్ణుడి దగ్గర ఉన్న గొప్ప ధనం ఏమిటంటే నిద్ర. బహుశా నిద్రలో నువ్వు ఆ కుంభకర్ణుడిని ఓడించి ఉంటావు, తన దగ్గర ఉన్న ధనాన్ని అతడు ఇచ్చేశాడు అని సరదాగా చెప్పుకుంటూ ఉంటారు. ఎవరి దగ్గర ఏ ధనం ఉంటే వారు అదే కదా ఇస్తారు. ఇప్పుడు ఒక బిచ్చగాడున్నాడు, మా అమ్మాయి కట్నం ఇచ్చి పెళ్లి చేశానండి అన్నట్ట. ఏం కట్నం ఇచ్చావయ్యా అంటే, నేను 4 వీధుల్లో అడుక్కుంటాను, అందులో 2 వీధులు మా అల్లుడికి రాసేశాను అన్నట్ట. అంటే అతని దగ్గర ఉన్న ఆస్తి అది కాబట్టి దాన్ని ఇచ్చాడు. కుంభకర్ణుడి దగ్గర ఉన్న ఆస్తి నిద్ర కాబట్టి దాన్ని అతడు నీకు ఇచ్చేశాడా ఏమిటి? అసలే నీది చాలా మొండి నిద్ర, దానితో పాటు కూత్తత్తిన్వాయి వీజంద కుంభకర్ణనం, మృత్యుముఖంలో అడుగు పెట్టినటువంటి కుంభకర్ణుడు తన ఆస్తినంతటినీ అందరికీ పంచిపెట్టినట్లుగా తన నిద్ర అనే ఆస్తిని నీకు పంచిపెట్టేసి ఉంటాడు. ఉనక్కే పెరుంతియల్తాన్ తందానో, నీకే ఇచ్చేసాడు. ఇంక లోకంలో నిద్రంతా నీ దగ్గరే ఉన్నట్లుగా నువ్వు పడుకొని ఉన్నావు. ఆత్తానందలుడయాయ్ అరుంగలమే అరుంగలమే, ఆహా ఏమి ఆభరణ భూషితురాలవమ్మ నువ్వు, నీ రాక మా గోష్ఠికి కూడా ఒక ఆభరణము అయింది. ఇంత మొద్దు నిద్ర తగదు తల్లి. తేతమాయ్ వందు తిరయేలోరింబావాయ్, చక్కగా కుదురుగా ఒద్దికగా లేచి బయటకు వచ్చి తలుపు తెరిచి మా గోష్ఠిలో చేరవలసింది అన్నారు అని పై పైనుండేటువంటి అర్థాలను చెప్తుంది ఆండాళ్ తల్లి. రోజు చెప్పుకుంటున్నాం, ఇందులో అంతరార్థాలు చాలా ఎక్కువగా ఉంటాయి అని. నోత్తు సువర్గం పుగుగిన్రామ్మనాయి, నోమనోచి స్వర్గఫలము అని ఇందాక చెప్పుకున్నాం. ఇక్కడ సువర్గం అంటే సువర్గం, మంచివారి యొక్క గోష్ఠి. మనకి మన చుట్టూ ఉండేటువంటి స్నేహితులు పూర్వజన్మ పుణ్యఫలం వల్ల మంచివాళ్ళు దొరుకుతారు. మనం ఒకవేళ అగము వలన మరల్చు హితార్థ కలితి చేయు అన్నట్లుగా పక్కదారులు పోతూ ఉన్నా కూడా కాదు కాదు ఇలా రారా ఇలా రారా అని మన్ని మంచి మార్గంలోకి తీసుకువెళ్ళేవాణ్ణి శంకర భగవత్పాదులు కూడా అంటారు, సత్సంగత్వే నిస్సంగత్వం, మంచి వాళ్లతోటి సంగము కలగాలి. నోత్తు సువర్గం, సువర్గం చక్కటి వారితోటి ఆ ఆనంద అనుభవాన్ని పొందినటువంటి ఓ గోపిక అని పైకి గోపికని లేపుతున్నట్లుగా లోపల భాగవతోత్తములతో కలిసి ఉండాలి అనేటువంటి ఒక దివ్యమైన అర్థాన్ని కూడా చెప్తూ మాత్తముం తారారో వాసల్ తిరువాదార్, అమ్మా నువ్వు తలుపు తెరవకపోతే తెరవకపోయావు, కనీసం నోరు తెరిచి వచ్చి ఒక మాట్లాడొచ్చు కదా, నోరు విప్పి ఒక మాట్లాడరాదా అంటారు. అంటే ఆ వస్తున్నా అన్నావనుకో, ఇప్పుడు ఎవరైనా తలుపు కొడుతున్నారు, ఎప్పటికీ పలకకుండా వాళ్ళు లేచి వస్తూనే ఉంటారు, మాట వినపడదనుకోండి, యువతల వాడికి ఆతురత ఎక్కువగా ఉంటుంది. వస్తున్నా అని ఒక మాట వినపడితే అమ్మయ్య లేచి వస్తున్నారు. అలాగమ్మా నువ్వు కూడా ఒక్క మాట అనొచ్చు కదమ్మా. వాసల్ తిరువాదార్ నాతత్తుజాయ్ముడి నారాయణన్, ఈ తులసి యొక్క పరిమళాలు, ఇందులో తులసి వైశిష్ట్యాన్ని వ్యాఖ్యానంలో ఎంతో విశేషంగా చెప్తారు. తులసి అనేటువంటిది ఒక దేవతా స్వరూపిణి. ఆవిడ ఒక వృక్షరూపంగా వచ్చింది. తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవప్రియే కేశవార్థం లునామిత్వాన్ వరదాభవ శోభనే. అమ్మా, నువ్వు అమృత జన్మురాలివి, నిన్ను భగవంతుడి కోసమే కోస్తున్నాను అని కొయ్యాలి తప్ప తులసి చెట్టు దగ్గర ఉన్నాం కదా అని నాలుగు ఆకులు తీసుకుని నోట్లో వేసుకుందాం, అలా ఎప్పుడు పడితే అప్పుడు ఆ తులసిని కోయకూడదు అని అంటారనమాట. అంత పవిత్రమైనటువంటి తులసి స్వామి మెడలో నిత్యము అది ఎంత ఇష్టమైన మాల అంటే కౌస్తుభం కంటే కూడా చాలా ఇష్టమైనటువంటి మాల అని నమ్మాళ్వార్లు కొన్ని పాసురాల్లో వర్ణిస్తారనమాట. అలాంటి నాత్తతుഴాయి ముడి, అది కిరీటంలో కూడా పెట్టుకున్నటువంటి తులసిమాల. నమ్మాల్ పోతప్పరైదరం, అలాంటి ఆ తులసిమాల ధరించినటువంటి కృష్ణుడు మనం అందరం గనక వెళ్ళి ప్రార్థిస్తే పరై తరుం, పర అనేటువంటి ఆ గొల్లెతలు వాయించుకునేటువంటి డప్పు అనే వాద్య విశేషాన్ని ఇస్తారు. పండొరునాళ్ కూత్తత్తిన్ వాయువీజంద కుంభకర్ణనం. ఇక్కడ అంతరార్థంలో కుంభకర్ణుడు అంటే కుంభ సంభవుడైనటువంటి అగస్త్య మహర్షి గురించి చెప్తారనమాట. ఈ అగస్త్య మహర్షి యొక్క వైభవం మాటలకి అందరానంతటిది. ఆయన ఎన్నో గొప్ప పనులు చేశాడు. ఒకటి, వింధ్య పర్వతం పైకి పైకి అహంకారంగా ఓ పెరిగిపోతుంటే సూర్యచంద్రుల రాకకి కూడా కష్టమైతే దేవతలందరూ వెళ్ళి అగస్త్య మహర్షి నువ్వే ఏదైనా చెయ్యాలని ప్రార్థించారు. అప్పుడు ఆయన పాపం కాశీని విడవడం ఇష్టం లేకపోయినా దేవతల ప్రార్థనని కాదనలేక వచ్చి దగ్గరికి వచ్చేటప్పటికి ఈ వింధ్య పర్వతం తల వంచి నమస్కరించింది, తగ్గిపోయింది. నేను మళ్ళీ వస్తాను, ఇలాగే ఉండు అని చెప్పేసి దక్షిణ దిశకు వచ్చేశాడు అని చాలా మంచి మంచి పద్యాలు, శ్రీనాథుడైతే ఎంత మంచి పద్యాలు రాస్తాడో ఈ సందర్భంలో. అలాగా వింధ్య పర్వతం యొక్క గర్వాన్ని అణిచివేశాడు ఒకటి. రెండవది, అది ద్రవిడ భాష అంట, అగస్త్య భాష అంటారన్నమాట దాన్ని. ఈ మనం చదువుకునేటువంటి పాసురాలు, తమిళ దివ్య ప్రబంధాలు అన్నీ కూడా ద్రవిడ భాషలో అగస్త్యుని చేత నిర్మింపబడిన భాషలోనే రచింపబడ్డాయి అనేది రెండవ గొప్పతనం. మూడవది, మనందరికీ తెలిసిన మాట ఒకటి ఉంది. పిల్లలకి పూర్వం ఉగ్గు అని పెట్టేవారు. అది పెట్టిన తర్వాత ఆముదం తాగించిన తర్వాత జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని ఒక మాట అనేవారు. ఆ కథ ఎక్కడి నుంచి వచ్చిందంటే, అగస్త్య మహర్షిని ఇల్వలుడు వాతాపి అని ఇద్దరు రాక్షస సోదరులు. వాళ్ళు ఏం చేసేవారంటే ఒక్కొక్కడిని పిలిచి, వాడు మహర్షి అయినా కావచ్చు, తపోధనుడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, పిలిచి ఇందులో ఒకడేమో వాతాపి మేకగా మారిపోయేవాడు, ఇల్వలుడేమో వాడిని వండేసి వీళ్ళకి ఆహారంగా పెట్టేవారు. వీళ్ళు తినేసిన తర్వాత వాతాపి రా రా అని పిలిచేటప్పటికి వాడు కడుపు చీల్చుకుని బయటకు వచ్చేసేవాడు. అలా అందరినీ చంపేస్తూ ఉంటే అగస్త్య మహర్షి ఒకరోజు వారికి అంటపడ్డాడు. ఆయన కూడా ఇదే పద్ధతి చేశారు వాళ్ళు. చేసేటప్పటికి అగస్త్యుడు అది తినేసిన తర్వాత జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని బొజ్జ మీద ఒకసారి రాసుకున్నాడు. అంటే తిన్న వాతాపి కాస్త అరిగిపోయాడు. అది తెలియనటువంటి ఇల్వలుడు బయట నుంచి వాతాపి వాతాపి అంటే ఇంకా ఏ తాపి లేడయ్యా, లోపలంతా అరిగిపోయాడు అనేటువంటి కథ. అప్పటి నుంచే పిల్లలకి అజీర్తి అనేటువంటిది, జీర్ణశక్తి పెంపొందించాలి అనేటువంటిది, ఈ అన్నిటి విషయాల్లో కూడా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని పసిపిల్లలకి బొజ్జ మీద రాయడం అనేటువంటి సంప్రదాయం అప్పటి నుంచే వచ్చిందనమాట. ఆయన కుంభ సంభవుడు. అలాంటి శక్తివంతుడైనటువంటి మహర్షి రచించినటువంటి ఈ ద్రవిడ భాషలో ఉన్న దివ్య ప్రబంధాలు ఇవాళ మన భాగ్య విశేషం చేత మనకి చక్కగా లభిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా ఇవాళ మనం చెప్పుకోవాలి. కుంభకర్ణం తోత్తు ఉనక్కే పెరుంతియ్యల్ తాంతందానం. పెరుంతియ్యల్ అంటారు, పెద్ద నిద్ర అంటారు. పెద్ద నిద్ర అంటే పై పైకి అమ్మ ఇంత మొద్దు నిద్రపోతున్నావా అనేటువంటి అర్థం వస్తుంది. కానీ సాంప్రదాయకంగా ఈ నిద్ర ఏమిటి అని అంటే ఇది యోగ నిద్ర అని అంటారన్నమాట. భగవద్ ధ్యానముతోటి ఇంద్రియములన్నీ కూడా అంతర్ముఖీనములు అయిపోయినప్పుడు ఆ పొందేటువంటి దివ్యానుభవం బయట వాళ్ళకి నిద్రపోతున్నట్లుగా కనిపిస్తుంది అనేటువంటి విషయాన్ని ఇవాళ తిరుక్కాట్కరై అనేటువంటి దివ్య దేశాన్ని గురించి చెప్పుకోవాలంటారు. ఎందుకంటే అక్కడ తిరుక్కాట్కరై అప్పన్నని అక్కడున్న పెరుమాళ్ళు దేవుడి యొక్క పేరు అన్నమాట. తులసిమాలలతో చాలా అద్భుతంగా అలంకరిస్తారు ఆ స్వామిని. అక్కడ ఆ ఊరిలో నీలి కలువలు చాలా ఎక్కువగా ఉంటాయట. ఆ సువాసనలు విరజిమ్ముతూ ఉంటుందట ఊరు ఊరంతా. ఈ నాతత్తుజాయముడి అన్న దానికి ఆ నల్ల కలువల యొక్క సువాసనని మనం అనుసంధానం చేసుకోవాలి అంటారు తిరుక్కాట్కరైలో. ఇంకా ఆళ్వార్ల దగ్గరికి వచ్చేటప్పటికి పొయ్గ పూదత్త పేయాళ్వార్లని ముగ్గురున్నారు. వాళ్లలో చివరి వారు పేయాళ్వార్. పేయాళ్వార్ అంటే పిచ్చి ఆళ్వార్ అని అర్థం. లోకం అంతటికీ ఆయన పిచ్చిగా కనపడతారు, కానీ భగవద్ ధ్యానమే ఆయన పిచ్చి అన్నమాట. వాళ్ళు ముగ్గురు కూడా ఇవాళొకరు, రేపొకరు, ఎల్లుండొకరు వరుసగా వస్తారు. వాళ్ళు రచించినటువంటిది మొదట ఆయన రచిస్తే మొదలు తిరువందాది అన్నారు, రెండో ఆయన రచిస్తే ఇరండాన్ తిరువందాది అన్నారు, మూడో ఆయన రచిస్తే మోన్రాన్ తిరువందాది అంటారు. అదంతా కాకపోయినా మనం ఈ తిరుక్కార్తి సమయంలో మంగళాశాసనంకి పల్లాండు బదులుగా ఈ ముగ్గురు రచించినటువంటి మంగళాశాసన శ్లోకాలను మనం చదువుకుంటూ ఉంటాం అన్నమాట. అందులో ఈ పేయాళ్వారు రచించినటువంటి మంగళాశాసన పాసురము తిరుక్కండేన్ పొన్మేని కండేన్ తిగழுం అరుక్కం అణినిరముం కండేన్ సెరుక్కిళரும் పొన్నాజి కండేన్ పురిసంగం కై కండేన్ ఎన్నాజి వಣ್ಣన్ పాలిండ్రు. చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు కలిగినటువంటి మేధా సంపత్తి కలిగినటువంటి ఆళ్వార్లేమో ముందరు ఇద్దరు ఆళ్వార్లు దీపాలు వెలిగిస్తే ఆ దీపపు కాంతిలో భగవద్ దర్శనము చేసుకున్నటువంటి ధన్యమూర్తి ఈ పేయాళ్వారు అన్నమాట. ఆహాహా, అదిగో అదిగో తిరుక్కండే, శ్రీదేవిని నేను దర్శించగలిగాను అని లక్ష్మీదేవిని గురించి చెప్తారు. ఆ తర్వాత శ్రీయప్పతి దేహ సౌందర్యాన్నంతటినీ దర్శించాను అంటారు. ఆ తర్వాత ఆయన చేతుల్లో ఉండేటువంటి చక్రాయుధాన్ని చూశాను, శంఖాయుధాన్ని చూశాను అని ఇంతకంటే కోరదగినది ఏముంది అని మంగళాశాసనం చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆళ్వార్ల యొక్క చరిత్రను మనం చెప్పుకోవాలి. మరి ఆచార్యుల విషయం వచ్చేటప్పటికి శ్రీ పరాంకుశదాసాయ నమః. పెరియనంబి గారికి పరాంకుశదాసులు అని తల్లిదండ్రులు పెట్టినటువంటి పేరనమాట. పెద్ద స్వామివారు అన్నట్లుగా పెరియ నంబి అంటే పూర్ణులు అని అర్థం, పూర్ణ జ్ఞానం కలిగిన వారు అనే అర్థంలో వారు భగవద్ రామానుజులకి పంచ సంస్కారాలని కూడా అందించినటువంటి గురూత్తములు అన్నమాట. ఆయన ఇక్కడ ఇంకో విశేషం మనం చెప్పుకోవలసి ఉంటుంది. నోత్తుచ్చు వర్గం రామానుజ సంబంధం ఎలా చెప్పుకోవాలంటే మన భాగ్యవశం చేత రామానుజులు మనకి దక్కారు అంటారు. ఏమిటండి అంటే తనకంటే గొప్పవాడైనటువంటి శిష్యుని అభివృద్ధిని చూసి భరించలేక యాదవ ప్రకాశులు అనేటువంటి మహానుభావులు ఆయన ఎలాగైనా సరే గంగలో తోసి చంపేయాలనే ప్రయత్నంలో తీసుకువెళుతూ ఉంటే గోవింద భట్టరని రామానుజుల తమ్ముడికి ఆ విషయం తెలిసి సూచన చేసి అన్నయ్య వెళ్ళిపో వెళ్ళిపో అంటే ఆయన కారడవిలో చిక్కుకుంటే సాక్షాత్తు వరదరాజస్వామి పెరుందేవి తాయార్లు వాళ్ళిద్దరూ బోయవాళ్ల వేషంలో వచ్చి దాహం వేస్తోంది అని ఆ అమ్మ అడిగినట్లు ఈయన నీళ్లు తీసుకురావడం కోసం ఆ శాలకిణరు అనేటువంటి బావి దగ్గరికి వెళ్ళినట్లు, నీళ్లు తెచ్చేటప్పటికి ఇద్దరూ మాయమైపోయినట్లు, కళ్ళు తెరిచి చూస్తే ఎక్కడో వింధ్యాటవి అక్కడున్నటువంటి వారు ఇవాళ ఏమో కాంచీ నగరంలో ఉన్నట్లు మనందరి భాగ్య విశేషం చేత కంచి వరదరాజుడు స్వయంగా ఆయన్ని రక్షించాడు అనేటువంటిది రామానుజ సంబంధంగా కూడా ఇవాళ మనం చెప్పుకోవాలి అని అంటారనమాట. ఇలాగ ఆళ్వార్లను చూస్తే పేయాళ్వార్లను చెప్పుకోవాలి. అలాగే మనం స్థిత ప్రజ్ఞావస్థలు చెప్పుకున్నాం. ఇవాళ ఏకేంద్రియ అవస్థ అనేటువంటిది అన్ని ఇంద్రియాల శక్తుల్ని కూడా ఒకే ఇంద్రియంలో కేంద్రీకరించి మనం పనిని సాధించుకోవడం ఏకేంద్రియావస్థ అంటారు. అంత ఏకాగ్రతకి పెట్టినటువంటి పేరు కలిగినటువంటి ఆవిడ అంటే శ్రవణం, ఆ తర్వాత శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అని తనలో తాను నిశ్చయంగా చెప్పడం అనేటువంటి విషయాన్ని ఏకేంద్రియావస్థను చెప్పుతూ తిరుక్కాట్కరైలో తిరుక్కాట్కరై అప్పన్ పెరుమాళ్ల గురించి చెప్పుకుంటూ, శ్రీ పరాంకుశ దాసాయ నమః అనే పెరియనంబి గారి గురించి చెప్పుకుంటూ, నోత్తుచ్చు వర్గం అనగానే వరదరాజు యొక్క కటాక్షం చేత భగవద్ రామానుజులు మనకి దక్కిన విషయాన్ని చెప్పుకుంటూ, ఇలా సముద్రంలో అలలులాగా ఎన్ని విశేషాలున్నాయో వాటన్నిటినీ కొంచెం కొంచెం తెలుసుకుంటూ ముందుకు సాగే ప్రయత్నం చేద్దాం. ఓం అస్మద్గురుభ్యో నమః.